నగరాల్లో అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజ్ వ్యవస్థతో ప్రజలు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. పల్లపు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరుతున్నా అధికారులు కన్నెత్తి చూడటం లేదు. గత ప్రభుత్వంలో ప్రారంభించిన వరద, మురుగునీటి కాలువల పనులను పక్కన పెట్టిన వైకాపా సర్కారు ఐదేళ్లుగా కాలువల్లో కనీసం పూడిక తీసే ప్రయత్నం చేయలేదు. వర్షాకాలం ముంచుకొస్తున్నా ఈ ఏడాది ఇప్పటి వరకు పనులు ప్రారంభించకపోవటం నగర వాసులను ఆందోళనకు గురిచేస్తోంది.
శుక్రవారం కాకినాడలో గంటన్నర పాటు కుండపోత పోసింది. ఏకధాటిగా కురిసిన వర్షంతో రహదారులు జలమయమయ్యాయి. మోకాళ్ల లోతు నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కలెక్టరేట్ వద్ద రోడ్డుపై నీళ్లు చేరి ఆ ప్రాంతం చెరువును తలపించింది. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం నీట మునిగింది. సాంబమూర్తి నగర్, దుమ్ములపేట డైరీ ఫామ్ సెంటర్లో డ్రైనేజీలు పొంగిపొర్లాయి. భారీ వర్షంతో చిరు వ్యాపారులు అవస్థలు పడ్డారు. Bhaskar Nagar, Godarigunta, Suresh Nagar, postal colony, Venkat నగర్ను వాననీరు చుట్టుముట్టింది. డ్రైనేజీ వ్యవస్థను అధికారులు, పాలకులు పట్టించుకోకపోవడం వల్లే ఈ సమస్య తలెత్తిందని స్థానికులు వాపోయారు. లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీలు పొంగిపొర్లి రహదారుల్ని ముంచేశాయని ఆవేదన వ్యక్తం చేశారు. వానాకాలం తరుముకొస్తున్నా అధికారుల్లో చలనం లేదని మండిపడ్డారు.
డ్రైనేజ్ అది సరిగ్గా లేకుండా కానీ ఏమీ లేకుండా కానీ ఏదీ లేదండి. ప్రతి సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరం కాదండి, గత 4 సంవత్సరాలు బట్టి ఇదే పరిస్థితి మాది. వ్యాపారస్తులు కానీ, వ్యాపారం చేసుకున్న వాళ్ళు కానీ, పార్కింగ్ చేసేవాళ్ళు కానీ ఏదీ లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నష్టపోవడం కాదు, ఏమీ లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవ్వరు ఏది పట్టించుకోరు. ఇది ఎవరికి చెప్పేదే లేదు. గవర్నమెంట్ మారితేనే వస్తాయి. పెద్ద పెద్ద వాళ్ళని పట్టించుకోవడం కాదండి, ఇలాంటి మాలాంటి పేదవాళ్ళు వ్యాపారస్తులు చేసే వాళ్ళని పట్టించుకోవాలండి. గత 4 సంవత్సరాలు అవుతుందండి, ఒక్క సంవత్సరం కాదండి.
ఈ నెల 7వ తేదీన కురిసిన కొద్దిపాటి వర్షానికే రాజమహేంద్రవరం అతలాకుతలమైంది. ఇప్పటికే మురుగు కాల్వలు పూడికతో నిండిపోవడంతో వాననీటికి తోడు మురుగునీరు రోడ్లపై పొంగి పొర్లింది. నగరవాసులు నరకయాతన పడ్డారు. ఇంత జరిగినా ఇప్పటికీ కాల్వల్లో పూడికల తొలగింపునకు నగరపాలక సంస్థ చర్యలు తీసుకోలేదు. మురుగునీటిని గోదావరిలోకి పంపే నల్లా, ఆవచానాలతో పాటు ప్రధాన కాల్వలను శుభ్రం చేసేందుకు ఏటా వర్షాకాలం ముందు 10 లక్షల నుంచి 15 లక్షల వరకు వెచ్చిస్తారు. ఈసారి అధికారులు ఉదాసీనంగా వ్యవహరించడంతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. విశాఖలో ముఖ్యమైన గెడ్డలు, కాల్వల్లో భారీగా పేరుకుపోయిన వ్యర్థాలను వెంటనే తొలగించకపోతే వర్షాకాలంలో అనేక లోతట్టు ప్రాంతాలు ముంపునకు గురయ్యే ప్రమాదం ఉంది. గతేడాది తగిన ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నా పాత నగరంలోని చాలా ప్రాంతాలు 6 గంటలకు పైగా ముంపులోనే మగ్గాయి. ఎర్రిగెడ్డ, ఎస్ఎల్ కెనాల్, గంగులగెడ్డలో టన్నుల కొద్దీ పేరుకుపోయిన వ్యర్థాలను ఈ ఏడాది ఇప్పటికీ తొలగించలేదు. మల్కాపురం గెడ్డ, ఏకలవ్య కాలనీకి ఆనుకొని ఉన్న గెడ్డ, కేఆర్ఎం కాలనీ, మద్దిపాలెం పరిసరాల్లోని వరద నీటి కాలువల్లో ఇంకా వ్యర్థాలు తొలగించలేదు. రహదారుల విస్తరణలో భాగంగా కడపలో పడగొట్టిన మురుగు కాల్వలను తిరిగి ఇప్పటికీ పూర్తిగా నిర్మించలేదు. ఫలితంగా ఈ ఏడాది వర్షాకాలంలో కడపవాసులకు ముంపు కష్టాలు తప్పేలా లేవు. విస్తరణలో భాగంగా దెబ్బతిన్న కాల్వలు పూడిపోయాయి. వర్షాలు కురిస్తే వ్యర్థాలు రోడ్లపైకి వచ్చే అవకాశం ఉంది. నగర పరిధిలో 23 ప్రాంతాల్లో వరద నీటి కాల్వల నిర్మాణం కోసం గతేడాది 73 కోట్లతో టెండర్లు ఖరారు చేసినా ఇప్పటి వరకు 3 ప్రాంతాల్లోనే పనులు ప్రారంభించారు. ఇవి కూడా నత్తనడకన సాగడంతో మురుగునీరు ముందుకు సాగక ప్రజలు అవస్థలు పడుతున్నారు.
మిగిలిన 20 కాల్వల నిర్మాణ పనుల ఊసెత్తడం లేదు. విజయవాడలో మురుగు కాల్వల్లో పూడిక తొలగింపు పనులు టెండర్లకే పరిమితమయ్యాయి. నగర పరిధిలో 133 కిలోమీటర్ల పొడవునా కాలువలు ఉన్నాయి. వీటిలో ఏటా ఈ పాటికే 70% పైగా పనులు పూర్తయ్యేవి. ఈసారి టెండర్లు పిలిచి ఎన్నికల కోడ్ పేరుతో పక్కన పెట్టారు. గట్టిగా వర్షం కురిసినప్పుడల్లా నగరంలోని అత్యధిక ప్రాంతాలు ఏరులవుతున్నాయి. బెంజ్ సర్కిల్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్, దుర్గా థియేటర్ వరకు రోడ్లకు ఇరువైపులా భారీగా వర్షపు నీరు నిలిచిపోతోంది. నిర్మలా కాన్వెంట్, మొగల్ రాజ్పురం, ఏపీఐఐసి కాలనీతో పాటు సింగ్నగర్ చుట్టుపక్కల అనేక ప్రాంతాలు నీటి ముంపునకు గురవుతున్నాయి. గత తెదేపా ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన వరద నీటిపారుదల కాల్వల పనులను వైకాపా ప్రభుత్వం అసంపూర్తిగా నిలిపివేసింది. ఫలితంగా వర్షాకాలం వచ్చిందంటే ప్రజలకు అవస్థలు తప్పట్లేదు. చిన్నపాటి వర్షం కురిస్తే చాలు గుంటూరులోని పల్లపు ప్రాంతాలు జలమయం కావడం, లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరడం సర్వసాధారణమవుతోంది. ఉధృతంగా ప్రవహించే కాల్వల్లో చిన్నారులు కొట్టుకుపోతుంటారు. వర్షాకాలం సమీపిస్తున్నా నగరపాలక సంస్థ ఇప్పటికీ కాల్వల్లో పూడికలు తొలగించే పనులు ప్రారంభించలేదు. ఏటా కొద్దిపాటి వర్షానికే నగరంలోని అనేక రహదారులు జలమయమవుతుంటాయి. కాల్వల్లోని చెత్తాచెదారం రోడ్లపైకి వస్తుంది. వాగులు, కాల్వల వెంట ఉన్న ఆక్రమణలు తొలగించి వర్షపు నీరు రోడ్లపైకి రాకుండా చూడాలని పట్టణ ప్రణాళికా విభాగానికి ఈ నెల 15న ఆస్తి పన్ను చెల్లింపుదారుల సంఘం లేఖ రాసినా స్పందన లేదు. గతేడాది సరైన ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్ల ముంపుతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడ్డారు. నగరంలో దాదాపు 25 ప్రాంతాలు వర్షాకాలంలో ముంపునకు గురవుతున్నాయి. సమస్య శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాల్సిన నగరపాలక సంస్థ అధికారులు మీనమేషాలు లెక్కిస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు.
మనుషులు లేని ఏరియాలో వేసుకుంటారా చెత్త? ఇట్ట మనుషులు ఉన్న ఏరియాలో వేస్తారా? మాకైతే ఇంట్లో ఒకళ్ళు పోయేసరికి ఒకళ్ళు టైఫాయిడ్ జ్వరాలు వస్తున్నాయి. ఎన్నిసార్లు మున్సిపాలిటీ వాళ్ళు చెబుతున్నాము, వాన వస్తే మాత్రం ఇంక ఇళ్లల్లో కూడా వస్తాయి. మోకాళ్ళ లోతు నీళ్ళు ఇప్పటికే వాన వస్తే నీళ్ళు పోయే దారి లేక ఇళ్లల్లోకి వస్తాయి డౌన్ నీళ్ళన్నీ.
దాంట్లో వేస్తున్నారు మట్టి బూడ్చి కాలబోట్ల వాసన, పంపు నీళ్ళు వాసన తట్టుకోలేకపోతున్నాం అని చెప్తున్నాం. చెత్త కింద చెత్త అంతా కాలువలో వేస్తున్నారు. మళ్ళీ అదంతా ఎట్ట పోవాలో చెప్పండి మీరు. ఇది పెద్ద కాలువ బాగా చేసి చెత్త లేకుండా మాకు శుభ్రం ఉండాలి.
గుంటూరులో దక్షిణపు వైపు Pekalavagu the biggest drain in Guntur. మామూలు డ్రైన్స్ లోకల్గా వచ్చేసి కూడా క్లీనింగ్ ప్రాపర్గా జరగట్లేదు. ఆ జరగనందువలన ఎక్కడికక్కడ వాటర్ స్టాగ్నేట్ అవుతూ దానివలన రోగాల బారిన పడుతున్నారు. ఈ సాలిడ్ వేస్ట్ లిఫ్టింగ్ కూడా ప్రాపర్గా జరగట్లేదు.
సంబంధిత అధికారులు జోక్యం చేసుకుని ఈ డ్రైనేజీ వ్యవస్థ సక్రమంగా ఉండేటట్లుగా, రేపు రాబోయే ఈ వర్షాకాలంలో ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండేట్లుగా చూడాలని కోరుతున్నాం.
నెల్లూరులో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నా అధికారుల్లో ఎలాంటి చలనం లేదు. పూడిక తొలగించకపోవడం, ఆక్రమణలు క్రమంగా పెరిగిపోవడంతో కొద్దిపాటి వర్షానికే నగరం జలమయమవుతోంది. ప్రతి ఏటా ఇదో పెద్ద సమస్యగా తయారవుతున్న యంత్రాంగం ఉదాసీనంగానే వ్యవహరిస్తోంది. ఈ ఏడాది ఇప్పటి వరకు పూడిక పనులు ప్రారంభం కాలేదు. ప్రత్యేకించి నగరంలోని పంట కాలువల్లో భారీగా పేరుకుపోయిన పూడికను తొలగిస్తే ముంపు సమస్య చాలా వరకు పరిష్కారమవుతుంది. ఇటు నగరపాలక సంస్థ, అటు జలవనరుల శాఖ ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. దీంతో వర్షాకాలంలో ఏటా మనసునగర్, కుదుస్ నగర్, పరమేశ్వర్ నగర్, మనమసిద్ధినగర్ తదితర ప్రాంతాలు నీట మునుగుతున్నాయి. కొన్ని చోట్ల ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతుంటారు. ఇకనైనా అధికారులు మొద్దునిద్ర వీడి పూడిక తొలగించాలని స్థానికులు కోరుతున్నారు.